హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు మీకు ఒక కొత్త కూర చూపిద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే చిక్కుడుకాయలు, వెడల్పు చిక్కుడుకాయలు. ఈ వెడల్పు చిక్కుడుకాయల్ని కొత్తిమీర కారంతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. మా అమ్మగారికి ఎవరో వాళ్ళ స్నేహితులు ఎవరో తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేస్తే మా అమ్మగారు మా ఇంట్లో తర్వాత చేశారన్నమాట. అది ఈ కూర. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమీ లేవండి. ఈ వెడల్పు చిక్కుడుకాయలు తెచ్చుకోవాలి. తాజా చిక్కుడుకాయలు దొరికిన వాళ్ళకి అదృష్టం, చక్కగా తెచ్చుకోండి తాజా చిక్కుడుకాయలు. దొరకకపోతే నేను ఇక్కడ ఫ్రోజన్వి వాడుతున్నాను. ఇవి తెచ్చుకుని ప్యాకెట్ కట్ చేసి ఇందులో వేసుకున్నాను. కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ఇవి గ్రైండ్ చేసుకునే ముందు, ఇప్పుడే నేను కొత్తిమీర శుభ్రంగా కడిగి తెచ్చుకున్నాను. పచ్చిమిరపకాయలు చేసుకునే ముందు నేను నిన్న నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, అంటే ఎవరో పంపారు ఫ్రెండ్స్. అది చాలా చాలా నచ్చింది నాకు. దాన్ని ఒకసారి మళ్ళీ మీతోటి పంచుకుందాం. ఆ శ్లోకంలోని భావం నాకు చాలా ఇష్టమైన స్నేహం గురించి మాట. దర్శనే స్పర్శనే వాసి భాషణే భావనే తథాయత్ర ద్రవత్యంతరంగం సస్నేహ ఇది కథ్యతే. మళ్ళీ చదువుతాను, బాగా చదివానో లేదో. దర్శనే స్పర్శనే వాసి భాషణే భావనే తథాయత్ర ద్రవత్యంతరంగం సస్నేహ ఇది కథ్యతే. దీని భావం అంటండి, ఎవరినైతే చూసినప్పుడు కానీ, స్పృశించినప్పుడు కానీ, మాట్లాడినప్పుడు కానీ, మనసులో భావించినప్పుడు కానీ మనస్సు ఆహ్లాదంతో, ఆనందంతో, ఆత్మీయతతో, ఆర్ద్రతతో ద్రవిస్తుందో దానిని స్నేహం అంటారట. ఈ వాట్సాప్లో వచ్చిన ఈ మెసేజ్, ఈ శ్లోకం, దాని కింద భావం. పైనేమో రాముడు, ఆంజనేయ స్వామి వాళ్ళిద్దరి పటం పైన ఉన్నారు వాళ్ళిద్దరు ఆ చిత్రంలో. కిందనంతా ఇది వచ్చింది, స్నేహానికి సంకేతంగా మరి అది పెట్టారు. అంటే సుగ్రీవుడితో ఆంజనేయ స్వామి స్నేహం చేసే వాళ్ళిద్దరి స్నేహాన్ని కలిపింది ఆంజనేయ స్వామి కదండి. అందుకు ఆంజనేయ స్వామిని రాముడిని పెట్టారు. ఆ చిత్రం చాలా బాగుంది. దాని కిందనే ఈ శ్లోకం. ఇది వెంటనే నా మనసుకి హత్తుకుపోయింది. అందుకే దీన్ని మీ అందరితో పాటు షేర్ చేసుకుందాం, ఇంత మంచి శ్లోకం అని చెప్పి దాని తాత్పర్యం చాలా నచ్చి మీతో కూడా పంచుకున్నాను. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇది మొదలు పెట్టేద్దాం. కూర కానీ రుచిగా కూడా ఉంది.
ఘటోత్కచుడు మాయాబజార్ సినిమాలో ఎవరు ఎవరు పుట్టించపోతే పదాలు అలా పుడతాయి అన్నట్టు చాలామంది ఇవన్నీ ఊహించి కొత్త కొత్తవి. అంటే ఇది మాకు కొత్తిమీర కారం వంకాయ కూర తెలుసు కానీ చిక్కుడుకాయ కూర తెలీదు. ఎవరో మరి బాగానే ఆలోచించి ఈ కూర చేశారు అని అనుకున్నాం మేము అప్పుడు. సో ఈ కూరని ఇప్పుడు నేను ఈ కొత్తిమీరని కడిగి శుభ్రంగా తరుక్కున్న కొత్తిమీరని ఇందులో వేసాను. ఇంత చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు ఈసారి నా దగ్గర అలోపినోస్ ఉన్నాయండి. ఇవి అసలు ఎక్కువ కారంగా ఉండవు, కొంచెం గింజలు ఉంటాయి. అప్పుడప్పుడు కారం అంటే ప్రత్యేకించి చెప్పలేమన్నమాట. ఒకసారి అసలు ఏం కారం ఉండవు, ఒకసారి కొంచెం కారం ఉంటాయి. సో చూసుకోవడమే. లోపల కూడా ఎక్కువ గింజలు అసలు ఎక్కువ ఉండవు. ఆ గింజల్లో ఉన్నదే కారం, మిగతా అంతా ఏదో మామూలు క్యాప్సికమ్ కూరగాయలా ఉంటుంది ఇది కూరలాగా. ఈ ఉన్న గింజలు ఉన్నాయి చూడండి, అందులోదే కారం అన్నమాట. అందుకని నేను ఈసారి నాకు మామూలు పచ్చిమిరపకాయలు అవి అన్నీ అయిపోయాయి, ఇవి ఉన్నాయి, అందుకని ఈసారి దీంతో చేస్తున్నాను అనమాట. ఎక్కువ కారం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఈ పచ్చిమిరపకాయలు వాడుకోవచ్చు. బాగా కారం తినేవాళ్ళు ఇక్కడ సెరోని పెప్పర్స్ అన్నీ దొరుకుతాయి, అవి వాడతారు. మామూలుగా ఇండియా పచ్చిమిరపకాయలు దొరికితే గొడవే లేదు. ఈ గొడవే లేదు అన్న ఊతపదం మా అక్క దగ్గర నుంచి అంటుకుంది. ప్రతిదానికి ఏం చెప్పినా గొడవ లేదు గొడవ లేదు అంటుంది. గొడవ ఎందుకే బాబు అంటే అదే ఏదో ఊతపదం కొన్నాళ్ళు కొన్ని వస్తూ ఉంటాయి అలాగా. ఇప్పుడు ఇది ఇందులో కొంచెం నేను చాలా ఉప్పు తక్కువ వాడతాను కాబట్టి ఉప్పు బాగా వాడుకునే వాళ్ళు, ఉప్పు పర్వాలేదు అనుకునే వాళ్ళు కూరలు ముందే ఉప్పు వేసుకుని కూరలు దాంతో ఉడికించవచ్చు. నేను ఉప్పును బాగా తగ్గించే ప్రయత్నంలో ఉన్నాను కాబట్టి నేను ఉప్పుని కూర ఉడుకుతుంటే కొంచెం వేస్తాను అనమాట. ఇది గ్రైండ్ చేసేసుకుందాం. చేసేసుకున్నాం కదండి. గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు చిక్కుడుకాయలు నూనెలో వేస్తే అందులో ఉన్న తడికి అవి మగ్గుతాయి. ప్యాన్ పెట్టుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత నూనె వేసి ఈ కూర ముక్కలు, ఈ చిక్కుడుకాయలు వేస్తాను అనమాట. ఇది బాగా వేడెక్కిపోయిందండి పెనంలో. ఇప్పుడు నూనె వేస్తున్నాను. నూనె వేసి ఈ చిక్కుడుకాయలు వేసేస్తాను. ఇప్పుడు చాలామంది మేము ఫ్రోజన్ కూరగాయలు కొనుక్కోము, అవి అంత మంచిది కాదు ఆరోగ్యానికి అని అంటుంటారు. అలా అప్పుడు దొరికినవే తెచ్చి చేసుకుంటామని. అది నిజమే అని నేను కూడా అలాగే అనుకునేదాన్ని. మరి నాకు తెలీదు. మా అబ్బాయి అన్ని రీసెర్చ్ పేపర్లు రిపోర్ట్ పట్టుకుని తిరుగుతుంటాడు. వాడు ఏం చెప్పాడంటే ఈ ఫ్రోజన్ వెజిటబుల్స్ వాటికన్నా ఇంకా మోర్ న్యూట్రియంట్స్, అవి బయట ఉండకుండా ఉంటాయి. వాటిని వెంటనే కట్ చేసేసిన తర్వాత ఫ్రూట్ చేసేస్తారు కాబట్టి అవి ఇంకా మోర్ న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయని అన్నాడు. నాకైతే ఇవన్నీ పెద్ద డిబేటబుల్ పాయింట్స్ ఇవన్నీ, అందుకనే నేను వాటి జోలికి వెళ్ళలేను. ఎందుకంటే ఎంత గందరగోళం, కొంతమంది అవే మంచివి అంటారు, కొంతమంది ఇవే మంచివి అంటారు. ఉన్నప్పుడు తాజాగా ఏం దొరికితే అవి తెచ్చుకోవడం, అవకాశం లేని కూరలు కొన్నింటికి దొరకవు అవి ఎప్పుడు పడితే అప్పుడు, అలాంటివి తెచ్చి ఫ్రీజర్లో పెట్టుకోవడం. అది. ఇంకా ఎలాగో స్నేహం గురించి వచ్చింది కాబట్టి మళ్ళీ మాట్లాడుకోవాల్సిన విషయం అదే. అది ఎప్పటికీ కదా, దానికి అంతులేని ఏదో సాగరం లాగా నాకు కూడా అంతే, దానికి ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఉర్దూలో ఒక సామెత ఉంది, నేను ఒక నవల ఎప్పుడో చదివినప్పుడు అందులో చదివాను. ఉర్దూలో ఒక సామెత ఉంది. ఆ సామెత ఏంటంటే, నువ్వు మసీదుని పగలగొట్టు మళ్ళీ కట్టుకోవచ్చు, చర్చిని ధ్వంసం చేయి మళ్ళీ కట్టుకోవచ్చు, అలాగే ఒక ఆలయాన్ని పాడు చేయి మళ్ళీ కట్టుకోవచ్చు, కానీ హృదయాన్ని మాత్రం పగలగొట్టద్దు, మళ్ళీ తిరిగి అతికించలేము. ఆ కొటేషన్తో మొదలు పెట్టాం కాబట్టి మళ్ళీ దాన్ని నేను, ఇది నెవర్ ఎండింగ్ టాపిక్ నాకు ఇది, అందుకని ఎప్పుడు అవకాశం వచ్చినా మళ్ళీ ఆ స్నేహం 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 అలా మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే అదొక అద్భుతం. ఒక 4-5 నిమిషాల్లో బాగా ఈ గింజలు కూడా మగ్గాలి కదా, గింజలు కూడా మగ్గిపోతే అప్పుడు మనం కొత్తిమీర కారం వేసేసుకోవచ్చు. ఫుల్గా ఉంది మంది. ఈ నూనె వేసేది కొంచెం కొత్తిమీర కారం వేసాం కాబట్టి వేగడానికి ఒక చెంచా నూనె వేసాను. ఇది చూడండి, ఇప్పుడు ఇది కొంచెం నూనె ఆ కొత్తిమీర కారంలో ఉన్న నీరు అంతా కలిపి దీనికి ఇదయ్యి బాగా మగ్గుతుంది. ఒక 2 చెంచాలు నీళ్లు వేసి మూత పెడదాం. మళ్ళీ మూత పెడుతున్నాను. కొంచెం బాగా ఉడకాలి కదా, అందులో చిక్కుడుకాయ అంతాను.
చిక్కుడుకాయల్లో ఉన్న గింజ కూడా ఉడకాలి కదా. ఇందాక నేను రెండే రెండు చెంచాలు వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. ఎందుకంటే ఆ కొత్తిమీర అంతా అంటుకున్నదంతా బాగా ఉడకాలి, అయిపోవాలి కాబట్టి నీళ్లు వేసాను. ఈ నీళ్ళతో ఈ కొత్తిమీర కారం అంతా ఉడికితే అంత బాగా ఉంటుంది. ఎక్కువ నూనె వేయకుండా వేసి చేసుకునే కూర మాట ఇది. ఏదో ఒక చెంచా అర చెంచా అలాగే, కానీ బాగా ఎక్కువ ఎక్కువ నూనె పట్టేవా, కారం పెట్టి కూరలు లాంటిది కాదు కాబట్టి అంత ఎక్కువ నూనె పట్టదు. ఇందులో నీళ్ళన్నీ అయిపోయాయి, గింజలు కూడా బాగా మగ్గాయి, మెత్తపడ్డాయి, తొందరగానే మెత్తపడ్డాయి. గింజ బయటకు తీసి చూస్తున్నాను, గింజ మెత్తపడింది. కూర అయిపోయినట్టే. ఇది ఎర్రగా అలా ఏం ఉండదు, ఆకుపచ్చ రంగే దానికి ఎక్కువగా ఉంది కాబట్టి కూర రంగు అదే ఆకుపచ్చే, చిక్కుడుకాయలు కొత్తిమీర ఆకుపచ్చ, పచ్చిమిరపకాయలు ఆకుపచ్చ కాబట్టి అంతా ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది. అయిపోయిందండి కూర. గింజ మీరు కూడా కూర గింజ మెత్తపడిన తర్వాత, గింజలు ఉన్న కాయల్లో మెత్తపడిన తర్వాత కట్టేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎర్రగా కావాలి అనుకుంటే కొంచెంసేపు ఉంచి ఇంకో చెంచా నూనె వేసి కాసేపు వేయించండి పై పైన. మెత్తగా సాఫ్ట్గానే అలా ఉడికితే నచ్చే వాళ్ళు ఉంటారు. నిజంగా మనిషికో రుచి అంటారు కదా, అది ఎవరి రుచి వాళ్ళది. మీరు ఇలా నాకేమనిపించిందంటే ఇంకా కావాలంటే ఎర్రగా కావాలంటే కాసేపు ఎక్కువసేపు వేయించడమే. నీరంతా ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ ఒక చెంచా నూనె వేసి కొంచెం దగ్గరగా బాగా వేయించుకోవచ్చు. అదొక పద్ధతి. ఇలా మెత్తగా కూరలు తినడం ఇష్టమైన వాళ్ళకి చిక్కుడుకాయ మెత్తగా ఉడికిపోయింది, తీసేయచ్చు. ఇప్పుడు నేను ఉప్పు వేస్తాను. మామూలుగా అయితే వంటల ప్రకారం అందరూ చేసుకునే మామూలు పద్ధతి అయితే కొత్తిమీర కారం వేయగానే ఉప్పు కూడా వేసేసుకుని మూత పెట్టుకోవచ్చు. అప్పుడు ఉప్పు అంతా పట్టుకుంటుంది. నాకు అంత ఎక్కువ వద్దు ఉప్పు అని చెప్పి ఇంకా ఆఖరిలో నేను వేస్తున్నాను తగినంత ఉప్పు. కొత్తిమీర కారం చిక్కుడుకాయ కూర బాగుందండి. తెల్లటి అన్నంలో ఆకుపచ్చటి కూర అన్నం కలుపుకుని తినండి, బాగుంటుంది. కలర్ఫుల్ ఫుడ్ తినమని చెప్తున్నారు కదా ఇప్పుడు. ఈరోజు మనం ఆకుపచ్చ రంగు తింటున్నాం. ఎన్ని రకాలు, ఒకళ్ళు మెత్తగా ముట్టుకోం, ఒకళ్ళు వేడి గట్టిగా ముట్టుకోం, ఒకళ్ళు వేడిగా తినలేరు, ఒకళ్ళు చల్లగా తినలేరు. ఎన్ని లక్ష కోటాను కోట్ల మందికి కోటాను కోట్ల రుచులండి. ఆశ్చర్యం వేస్తుంటుందో చూస్తుంటే. మనుషుల మనస్తత్వం కన్నా ఇంకా అంతకన్నా ఆశ్చర్యపోయేది ఇంకేం లేదేమో అసలు. అదండి సంగతి. మళ్ళీ తీరిగ్గా ఆశ్చర్యపోవడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాను ఇంకో కొత్త వంటకంతో.